భారతీయ జనతా పార్టీ వాళ్ళు అక్కడికి ఎందుకు ఆగిపోయింది?
అదే. అంతే.
లేదు ఆగలేదని చూపించాలి వీళ్ళు.
హ్మ్.
చూపించకపోతే వైసీపీ వాళ్ళు వెళ్ళి ఆపేసిందని చూపించాలి.
అది. అవును.
అప్పుడు కానీ ఆంధ్రాకి ద్రోహం జరుగుతుందో వాస్తవం జరుగుతుందో తెలియదు.
అవును.
ఈ నాటకాలకు ముగింపు పలకరు.
హ్మ్.
ఇంకోటి, ఓకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేసేసి నేను గుండెలు చించుకుంటాను, పగల తీసుకుంటాను అని చెప్పుకొస్తా సెంటిమెంట్కి నేను కేసీఆర్ కంటే గొప్ప అని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు రేవంత్ రెడ్డి.
హ్మ్.
రాష్ట్రాన్ని అత్యధిక కాలం పాటు పరిపాలించింది ఎవరు? తెలంగాణని.
హ్మ్.
మరి అప్పుడు ఎందుకు అట్లేదు జూరాల? కాంగ్రెస్ పార్టీ కదా.
అవును. ఉమ్మడిగా ఉన్నప్పుడు. హ్మ్.
పోనీ ఈయన ఏ పార్టీలో ఉండేవాడు ఇదివరకు?
అవును.
ఆ పార్టీని 22 ఏళ్ళు ప్రభుత్వంలో ఉంది కదా, మరి అప్పుడు ఎందుకు కట్టలేదు జూరాల?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మోడీని పట్టుకుంటాను, అప్పుడు సోనియా గాంధీని ఎందుకు పట్టుకోలేకపోయావు? మన్మోహన్ సింగ్ని ఎందుకు పట్టుకోలేకపోయావు?
హ్మ్. హ్మ్.
ఉన్నావు కదా అప్పుడు నువ్వు.
అవును.
పోయిన సెంట్రల్లో యూపీఏ ప్రభుత్వం ఉంది, యునైటెడ్ ఫ్రంట్ ఉంది, నేషనల్ ఫ్రంట్ ఉంది, పోనీ అప్పుడు ఎందుకు చేయించుకోలేకపోయావు నువ్వు?
హ్మ్. హ్మ్.
తెలంగాణ వాడివే కదా,
ఒక రకంగా అప్పుడు కాంగ్రెస్ వీళ్ళకి ప్రత్యర్థే కదా!
అప్పుడు ఎందుకు చేత కాలేదు? పోనీ ఈయనే కదా చక్రాలు తిప్పింది చంద్రబాబు నాయుడు.
హ్మ్. అవును.
ఆపే మగాడెవడు ఆ రోజున?
హ్మ్.
ఎందుకు కట్టించుకోలేకపోయాడు ఆ రోజున?
అవును.
అంటే ఈయనకి 50-60 ఏళ్ళు వచ్చేదాకా వెయిట్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చి సెంటిమెంట్ రాజేసేందుకు నేను పోరాడతా.